Hello everyone, welcome to my channel Let's Ask Universe. So ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఇప్పుడు కరెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏం తెలుసుకోవాలి, మీ లైఫ్కి ముందొచ్చే సంఘటనలు ఏంటి, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం ఈరోజు. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే thank you so much for watching my video. And మీకు నా వీడియో నచ్చితే కనుక please do like, share, subscribe and comment to my channel. And అలాగే ఎవరైతే ఆల్రెడీ నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో thank you so much అండి, thanks for supporting. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను. సో కావాలనుకున్న వాళ్ళు వెళ్ళి ఆ డీటెయిల్స్ చదువుకొని కాంటాక్ట్ చేయొచ్చు. And personal readings are like paid readings అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అండ్ ఓకే, ఇప్పుడైతే రీడింగ్లోకి వెళ్ళిపోదాం మనము. సో ఇప్పుడు కరెంట్ ఉన్న మీరు సిచ్యువేషన్లో మీరు ఏం తెలుసుకోవాలి అండ్ యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అండ్ అలాగే మీ అవుట్కమ్ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాము. ప్లీజ్ టెల్ మీ, నా కలెక్టివ్స్ ఇప్పుడు ఏం తెలుసుకోవాలి? What are your messages for the viewers? Justice, Page of Cups, Wheel of Fortune and Page of Pentacles. So ఇక్కడ ఏంటి అంటే మీరేదో జస్టిస్ కావాలి మీ లైఫ్లో అనుకుంటున్నారు. లైక్ మీకు ఏదైనా పర్టికులర్ సిచ్యువేషన్ గురించి న్యాయం జరగాలి, నాకు ఎందుకు ఇలా అవుతుంది, అసలు దీని వెనుకున్న ట్రూత్ ఏంటి అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు. సో ఆ తెలుసుకోవాలి అనుకునే వేలో మీకు కొన్ని ఆపర్చునిటీస్ వస్తాయి. కొన్ని అంటే లైక్ if in case రిలేషన్షిప్లో మీరేమైనా తెలుసుకోవాలి మీ పార్ట్నర్ గురించి అనుకున్నా, లేకపోతే రిలేషన్షిప్ ఎక్కడికి వెళ్తుంది, దీని ఫ్యూచర్ ఏంటి అని మీరు తెలుసుకోవాలి అనుకున్నా కూడా మీకు కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి. పార్ట్నర్తో డిస్కస్ చేసి మీరు తెలుసుకోవాలనుకున్న సిచ్యువేషన్స్ మీకు వస్తాయన్నమాట. సో దానివల్ల ఒక సైకిల్ కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయ్యి మీరు తెలుసుకోవాలనుకున్న ట్రూత్ మీరు తెలుసుకుంటారు. అండ్ దానివల్ల మీ రిలేషన్షిప్లో ఒక మంచి బాండింగ్ క్రియేట్ అవుతుంది. న్యూ వేలో మీరు రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్తారు. If in case ఇది కెరియర్లో అయితే మీరు కెరియర్లో మీకు ఏమైనా జస్టిస్ జరగాలి, లైక్ ఇప్పటి వరకు మీరు కష్టపడిన దానికి మీకు ఫలితం రాలేదు అనుకుంటే మాత్రం డెఫినెట్గా మీకు వస్తుంది. దానికోసం న్యూ ఆపర్చునిటీస్ మీ దగ్గరకు వస్తాయి. న్యూ ఆపర్చునిటీస్ రావడం వల్ల మీకు రీబర్త్ ఉంటుందన్నమాట కెరియర్లో. సో దానివల్ల మీకు గ్రోత్ పెరుగుతుంది, కెరియర్లో మీకు కొంచెం ఇన్కమ్ పెరుగుతుంది. See the world, completion of the cycle అనమాట. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో అది ఎండ్ అయిపోయి మీరు ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, మీరు ఏది జస్టిస్ కావాలి అనుకుంటున్నారో అది మీకు వస్తుందన్నమాట. So that is what it is. So ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటుంది, మీ లైఫ్లో ఏం జరుగుతుంది అంటే మీరు అనుకున్న జస్టిస్ మీకు వస్తుంది, త్వరలో రాబోతుంది. సో అది రావడానికి ముందు మీకు కొన్ని ఆపర్చునిటీస్ వస్తాయి. ఆ ఆపర్చునిటీస్ని మీరు యూటిలైజ్ చేసుకోవడం వల్ల మీకు సక్సెస్ ఉంటుంది అనమాట. గుడ్ లక్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది. So you'll you'll get lots of happiness in your life. So happiness మీ దగ్గరకు వస్తుంది అనమాట. సో చూద్దాం ఇంకా యూనివర్స్ మీకు ఏం మెసేజెస్ ఇస్తుందో. Universe, please tell me what are the messages you want to give to my collectives. What are the messages you want to give to my collectives? Eight of Swords, Three of Swords, Queen of Cups and Seven of Pentacles. Okay. So ఇక్కడ ఏంటి అంటే మీకు ఏదైతే ట్రూత్ జరగాలి, ఏదైతే జస్టిస్ జరగాలి, ఏదైతే నిజం మీకు తెలియాలి అనుకుంటున్నారో అది తెలియడానికి చాలా చాలా మీరు ఏమంటారు మిమ్మల్ని రెస్ట్రిక్ట్ చేసినట్టుగా ఫీల్ అవుతారనమాట. సో ఆ తెలుసుకునే వేలో మీకు కొంచెం హార్ట్ బ్రోక్ కూడా ఉంటుంది. అంటే ఈ ట్రూత్ మీరు ఏదైతే తెలుసుకోవాలనుకున్నారో, ఏదైతే జస్టిస్ మీకు కావాలనుకున్నారో అది తెలుసుకునే వేలో, ఆ జస్టిస్ వచ్చే వేలో మీకు కొంచెం హార్ట్ బ్రోక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. మేబీ మీరు అనుకున్న అవుట్కమ్ రాలేదని మీకు హార్ట్ బ్రోక్ అవుతుండొచ్చు. లేదు అనుకుంటే మీరు ఒకటి తెలుసుకోవాలనుకుంటే ఇంకొకటి మీకు తెలిసి ఉండొచ్చు. It might be anything because it's general reading కాబట్టి మీ మీ పర్సనల్ లైఫ్లో ఏం జరుగుతుందో దాన్ని బేస్ చేసుకొని ఏదో ఒక సిచ్యువేషన్ వల్ల మీరు కొంచెం డిసప్పాయింట్ అవుతారు అనమాట. లైక్ హార్ట్ బ్రోక్ ఉంటుంది, మీకు ఏం చేయాలో అర్థం కాదు, మిమ్మల్ని లైక్ ఏదో ఒక రూమ్లో పెట్టి బంధించేసినట్టు మీరు ఫీల్ అవుతారు. బట్ మీకు ఎండ్ ఆఫ్ the day ఏంటి అంటే చాలా కూల్గా, చాలా కామ్గా, చాలా ఎమోషన్స్ మీకు ఉంటాయి. సో మీ మీ ఒక పర్సనాలిటీ ఏంటి అంటే మీరు చాలా ప్రేమ ఎక్కువ ఉంటుంది మీలో, చాలా కూల్గా ఉంటారు, ఏది కావాలంటే అది అర్థం చేసుకునే మనస్తత్వం మీకు ఉంటుంది. సో మీరు ఫ్యూచర్ కోసం ఏదైతే జస్టిస్ జరగాలి, ఏదైతే మీరు కావాలి అని అనుకుంటున్నారో దానికి కొం దానికి కొంచెం మీరు ఎక్కువగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుందన్నమాట. అంటే you are like wait చేస్తూ ఉంటారు, ఎప్పుడు జరుగుతుంది, నేను అనుకుంది అవుతుందా లేదా, అయితే ఎలా ఉంటుంది అవుట్కమ్ అని మీరు కొంచెం వరీ అవుతారనమాట ఈ జర్నీలో. But end of the day మీకు సక్సెసే వస్తుంది. అండ్ ఆల్సో ఇంకొక ఎనర్జీ నాకు ఏమొస్తుందంటే, మీకు ఈ జస్టిస్ కావాలి అంటే మీరు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మూవ్ అవ్వాల్సి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కెరియర్లో మీరు జస్టిస్ కావాలి అనుకున్నారనుకోండి, మీకు ప్రమోషన్స్ రావడం, లేకపోతే ట్రాన్స్ఫర్స్ రావడం, మీరు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మూవ్ అవ్వడం, దానివల్ల మీకు సక్సెస్ రావడం, దానివల్ల మీరు అనుకున్న జస్టిస్ మీకు జరగడం. Because కొంతమందికి కెరియర్లో నాకు ఆ లొకేషన్ కావాలి, అక్కడ వెళ్ళి నేను వర్క్ చేయాలి అనుకుంటారు. సో అలాంటి కైండ్ ఆఫ్ విషెస్ ఎవరికైనా ఉంటే మాత్రం మీరు ట్రావెల్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. Okay, and end of the day మీకు ఏంటి అంటే కొంచెం హార్ట్ బ్రోక్ ఉన్నా కూడా, కొంచెం పెయిన్ మీరు ఫీల్ అయినా కూడా మీకు మీరు కావాలనుకున్న జస్టిస్ మీకు వస్తుంది. ఓకే, అండ్ ఇంకా చూద్దాం యూనివర్స్ మీకు ఎలాంటి అవుట్కమ్ ఇవ్వబోతుంది అని చెప్పి. సో ఎలాంటి కైండ్ ఆఫ్ అవుట్కమ్ మీకు రావాలి అని యూనివర్స్ చెప్తుంది. మీరైతే జస్టిస్ కావాలి అనుకుంటున్నారు, సక్సెస్ కావాలి అనుకుంటున్నారు, ఏదో మీరు ఇప్పటి వరకు మీరు లైఫ్లో చూడలేని చేంజ్ మీకు కావాలి అనుకుంటున్నారు. సో ఆ ట్రావెల్లో కొంచెం పెయిన్ మీకు వచ్చే ఛాన్స్ ఉంది. బట్ స్టిల్ ఆ పెయిన్ వచ్చినా కూడా మీరు end of the day future బాగుండడానికే ఆ పెయిన్ మీరు చూస్తారు. సో అవుట్కమ్ యూనివర్స్ ఎలా ఎలా ఇస్తారో చూద్దాం. The Fool, the Devil, the Moon and King of Swords. So ఇక్కడ అవుట్కమ్ ఏంటి అంటే మీకు న్యూ బిగినింగ్స్ వస్తాయి. మీరు అనుకున్న జస్టిస్ ఏదైతే ఉందో అది జరుగుతుంది. న్యూ ఆపర్చునిటీస్ మీకు వస్తాయి. రిలేషన్షిప్ అయితే న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతాయి. అండ్ కెరియర్ అయితే న్యూ ప్రాజెక్ట్స్ స్టా మీకు అసైన్ అవ్వడం, ట్రాన్స్ఫర్స్ రావడం అవి జరుగుతాయి. బట్ సమ్వేర్ మీకు ఏంటి అంటే కొంచెం కంట్రోలింగ్ ఎనర్జీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రిలేషన్షిప్లో అనుకోండి, మీ పార్ట్నర్ మిమ్మల్ని కొంచెం కంట్రోల్ చేయడం, లేదు అంటే వర్క్లో అనుకోండి మీ మేనేజర్స్ మా are me higher category ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు కొంచెం కంట్రోల్ చేయడము అలాంటిది జరుగుతుంది. Because if in case మీరు కొత్త ప్రాజెక్ట్కి మూవ్ అయ్యారనుకోండి, అక్కడ కొత్త పీపుల్ ఉంటారు, కొత్త మేనేజర్స్ అలా ఉంటారు. సో వాళ్ళు మిమ్మల్ని కొంచెం కంట్రోల్ చేయడం, ఎనీహౌ వర్క్ అంటేనే కంట్రోలింగ్ ఉంటుంది. సో అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే మీకు వచ్చే ఛాన్స్ ఉంది. బట్ మీరేంటి అంటే కొంచెం హీల్ అవ్వాలి. ఇప్పుడు ఆల్ ఆఫ్ the sudden ఒక ఒక చేంజ్ మీరు చూస్తున్నప్పుడు ఎనీహౌ కొంచెం డిస్టర్బ్‌గా ఉంటుంది మైండ్. But that's okay. మీరు కొంచెం హీల్ అవ్వాలి అండ్ కొంచెం మెడిటేషన్ లాంటివి చేస్తే కనుక మీకు పీస్‌ఫుల్‌గా ఉంటుందన్నమాట. అండ్ ఆల్సో మీరు చాలా ప్రాక్టికల్‌గా ఆలోచిస్తారు. లైక్ అవుట్‌కమ్ ఎలా వస్తుందంటే, మీరు ఏదైతే జస్టిస్ కావాలి అనుకున్నారో, ఏదైతే హార్ట్ బ్రోక్ మీకు పెయిన్ ఇచ్చిందో అవన్నీ చూశాక మీరు చాలా స్ట్రాంగ్ అవుతారు అండ్ చాలా ప్రాక్టికల్‌గా అవుతారనమాట. సో అలా ప్రాక్టికాలిటీ మీలో చాలా పెరుగుతుంది. సో దానివల్ల ఈ కంట్రోలింగ్ ఎనర్జీస్ ఉన్నా కూడా you will get succeed. Like మీకు న్యూ బిగినింగ్స్ స్టార్ట్ అయ్యి మీరు ఎండ్ ఆఫ్ the day మీరేం కావాలనుకున్నారో ఆ సక్సెస్ మీకు వస్తుంది. కాకపోతే ఏంటంటే మీరు ఎమోషనల్గా కన్నా కూడా చాలా ప్రాక్టికల్గా స్ట్రాంగ్గా అవుతారు. సో అదనమాట యూనివర్స్ మీకు ఇచ్చే అవుట్కమ్. అండ్ ఆల్సో చూద్దాం మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తారో కూడా. Universe, please tell me what is the guidance for my collective. What is the guidance? What is the guidance, universe? The High Priestess, Three of Cups, Knight of Pentacles and Queen of Pentacles. See, ఇక్కడ గైడెన్స్ ఏంటి అంటే, మీకు ఏదైతే సిచ్యువేషన్స్ వస్తున్నాయో మీరు ఆ సిచ్యువేషన్స్ వల్ల మీరు చాలా ఒక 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 స్టెబుల్ సారీ ఒక స్టెబుల్ పొజిషన్కి వెళ్తారనమాట. మీరు చాలా ఎక్స్పీరియన్స్ చేసి ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్గా మీరు చేంజ్ అవుతారు. అండ్ దానివల్ల మీకు చాలా ఏమంటారు అబండెన్స్ వస్తుంది. న్యూ ఆపర్చునిటీస్ రావడం వల్ల మీకు చాలా మంచి సర్కిల్ క్రియేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక న్యూ ఎన్వా ఎన్వైర్న్మెంట్కి వెళ్ళారనుకోండి, న్యూ జాబ్ చేంజ్ వల్ల మీకు అక్కడ ఒక మంచి ఫ్రెండ్స్ అవ్వడము, ఒక మంచి బాండింగ్ క్రియేట్ అవ్వడము, కలీగ్స్తో మంచి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయడము, relationships in the sense work work వైజ్గా వర్క్లో ఫ్రెండ్స్ అవ్వడము, లేకపోతే పార్టీస్కి ఎక్కువగా అటెండ్ అవ్వడము అండ్ అలాంటి సిచ్యువేషన్స్ వస్తుంటాయి. సో అప్పుడు మీరు ఏంటంటే మీకు అబండెన్స్ వస్తుంది, మీరు కావాలనుకున్న గ్రోత్ మీరు చూస్తారు మీ రిలేషన్షిప్లో కానివ్వండి, లేదంటే కెరియర్లో కానీ మీరు కావాలనుకున్న గ్రోత్, న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి. అలా వచ్చినప్పుడు మీరు ఏంటి అంటే ఓకే ఇవన్నీ నాకు వచ్చేసాయి అని చెప్పి మీరు పొంగిపోకుండా బ్యాలెన్స్ చేస్తూ ఉండాలన్నమాట లైఫ్ని. Because ఒకేసారి అన్నీ వచ్చాయంటే we like we feel like overwhelmed కదా. సో అలా ఓవర్వెల్మ్డ్ అవ్వకుండా మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే కొంచెం స్టెబుల్గా బ్యాలెన్స్ చేస్తూ లైఫ్ని మీరు ఏదైతే నేర్చుకున్నారో లైఫ్లో అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ మీరు ఏం చేసినా కూడా ముందుకెళ్ళాలి.
మీరేం చేస్తున్నారు? ఏంటి? అని సెల్ఫ్ అనలైజేషన్ చేసుకుంటూ, మీ ఇంట్యూషన్‌ని ఆలోచిస్తూ, మీ ఇంట్యూషన్ ఎక్కువ మీరు యూజ్ చేయాలనమాట. అంటే మీలోనే ఆన్సర్స్ ఉంటాయి. బేసిక్‌గా. మీ మీ దగ్గరే ఆన్సర్స్ ఉంటాయి. మీరు ఏం చేయాలి? ఏం చేయకూడదు అనేది మీ దగ్గరే ఆన్సర్స్ ఉంటాయి. సో, సెల్ఫ్ అనలైజేషన్ చేసుకోండి అని యూనివర్స్ చెప్తున్నారు. అండ్ ఇంకా గైడెన్స్ ఏంటి అంటే మీరు నలుగురిలో ఉన్నప్పుడు బ్యాలెన్స్డ్‌గా ఉండండి అంటున్నారు. న్యూ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు కూడా మీరేంటి అంటే ఆ ఆపర్చునిటీస్‌ని ఎలా మెయింటైన్ చేయాలి? ఆ గ్రోత్‌ని ఎలా మెయింటైన్ చేయాలి? ఇది ఫ్యూచర్‌కి ఎలాగా ఆహ్, మూవింగ్ ఫార్వర్డ్ తీసుకెళ్ళాలి అని చెప్పి ఓవరాల్‌గా బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. సో, యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే మీరు ఎంత బ్యాలెన్స్ చేస్తే అంత న్యూ గ్రోత్ అనేది, అబండెన్స్ అనేది మీ దగ్గరకొస్తుంది. So, this is what universe is telling to you. So, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు, మీరు కావాలనుకున్న విషెస్, మీకు కావాలనుకున్న జస్టిస్ అంతా కూడా జరుగుతుంది. బట్ దాన్ని కొంచెం మీరు పేషెన్స్‌గా మీ ఇంట్యూషన్‌ని యూజ్ చేసుకుంటూ ముందుకెళ్తే గనుక మీరు కావాలనుకున్న అబండెన్స్, గ్రోత్ మీకు డెఫినెట్‌గా వస్తుంది. సో, అదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక please like, share and subscribe. And అలాగే మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి అనుకుంటే నాకు కింద కమెంట్ బాక్స్‌లో చెప్పండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్‌లో డీటెయిల్స్ ఉన్నాయి. అవి మీరు ఆ డీటెయిల్స్ చదువుకొని కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. And personal readings are paid readings అండి. పే చేయాలి వాటికి. So that is the one point you have to mindful. And so that's all about this video అండి. Thank you so much for watching this video till the end. We'll meet in our next video. Bye, take care. నమస్తే.